ఏడుపు వస్తే ఏడ్చేరా, మొగోళ్ళు ఏడుస్తే అవమానం ఏం లేదు, ఏడ్చే.
Dust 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 dust.
ఆకలి అవుతుందిరా, త్వరగా రండి తిందా.
తినరా, బాగా తినరా. ఎంత పెద్ద ప్రాబ్లం అయినా బిర్యానీ తింటే ప్రాబ్లం పారిపోతుంది, స్ట్రెస్ తగ్గిపోతుంది.
ఇన్ని అబద్ధాలు ఆడితే స్ట్రెస్సే వస్తుంది.
ఏందండి ఏదో కొంచెం దాగితే పోయి తప్పు తప్పు అని మీరు.
తాగింది మాత్రమే దాచలేదు, హనీమూన్ వీడియో కూడా దాచారు కదా.
ఎవరికి చెప్పొద్దనే చెప్పాను రా.
రేయ్, నిజంగా ఏం దాచట్లేదా?
అలాంటిదేం లేదక్క.
నిజంగా నిజం చెప్తున్నావా?
అదేంటంటే ఆ వీడియో టీచర్ రా ఏదో ఒకటి మాట్లాడి నిజం రాబట్టుకుంటుంది.
ఏం వాగుతున్నావురా నువ్వు?
ఇలాంటి వాళ్ళు బ్రౌజర్ హిస్టరీ డిలీట్ చేస్తారు, కాల్ హిస్టరీ డిలీట్ చేస్తారు, వాట్సాప్ చాట్ డిలీట్ చేస్తారు. అన్ని దాచేసి దొరికిపోతే అప్పుడు చీటింగ్ కాదంటారు.
మరి అలా అయితే మా మొబైల్స్ లో మెసేజ్ చెక్ చేసుడు కూడా చీటింగే కదా.
మీరు మీ ఫియాన్సేకి మొత్తం నిజం చెప్తేనే కరెక్ట్. యాక్టింగే కదా, షీల్ అండర్స్టాండ్.
అయ్యో అది ఫోన్ వీడియో అండి, కొంచెం రియల్ గా ఉంటుంది. అది చూపించినా నమ్మరు, కానీ రేపు పెళ్లి పెట్టుకొని చూపించినా నమ్మరండి, చాలా కష్టం.
బట్ మీరు నిజం దాచితే you'll only be a cheater.
ఎట్లా?
Let me explain. Just అనుకోండి, ఇదంతా మీకు కాకుండా మీ ఫియాన్సేకి జరిగింది. అంటే ఇలాగే ఫోన్ వీడియో ఒకటి రికార్డ్ అయ్యి జస్ట్ యాక్టింగ్ షూట్ చేసిందే, రియల్ కాదు. ఆ అమ్మాయి కూడా ఏం తెలియకుండా యాక్టింగ్ చేసేసింది. అందులోనూ ఆ అమ్మాయి ఏం చేయలేదు, జస్ట్ ఫుల్ గా నిద్రపోయింది అంతే. ఇప్పుడు 2 రోజుల ముందు ఆ ఫోన్ వీడియో లీక్ అయింది. ఆ అమ్మాయి మీ దగ్గరకు వచ్చి వీడియో ప్లే చేసి, ఇదంతా నాకు తెలీదు, నేను జస్ట్ యాక్టింగ్ చేశాను, నాకు సంబంధం లేదు, నన్ను మన్నించండి అంది. అప్పుడు మీరు ఒప్పుకుంటారా? పెళ్లికి ముందే అమ్మాయికి నిజం చెప్పేయండి. దాచి పెళ్లి చేస్తే అది తప్పు. మీరు చెప్పలేదంటే నేనే రేపు పెళ్లికొచ్చినప్పుడు చెప్పేస్తా. అబద్ధం చెప్పు, నిజాన్ని దాచు. ఒక అమ్మాయిని మోసం చేసి పెళ్లి చేసుకోవడం తప్పు కాదా?
రే రాక్స్, సారీ రా, మళ్ళీ ఇంకోసారి ఎవరికి చెప్పను రా.
మళ్ళీ మళ్ళీ చెప్పేదేంద్రా, మళ్ళీ చెప్తానండి. రై నువ్వు అది ముందే డిలీట్ చేసేసాయి, మంచిగా చెప్తున్నా నేను నీకు, లేకుంటే చంపేస్తా.
అలాగే చేస్తున్నాను.
ఈడిప్పుడు డిలీట్ చేసినా రేపు ఈ లక్క పెళ్లికొచ్చి మొత్తం చెప్తా అంటుంది కదా. అయితే ఈ లక్కను కూడా కిడ్నాప్ చేస్తే అయిపోతుంది.
రే మా అక్కరా.
జస్ట్ వాంట్ టు డిసపియర్ రా. కొన్ని రోజులు అట్లా స్కిప్ అయిపోతే బాగుంటది అనుకుంటాను. జీవితంలో ఒక స్కిప్ బటన్ ఉంటే అది ఉంటే చూడు, స్కిప్ బటన్ ఇట్లా వీడియోల మీద స్కిప్
అరే లైఫ్ అంటే
మూయిరా, లైఫ్ అంటే మూసుకో. ఒక్కడు అడ్వైస్ ఇస్తాడు.
రే, నన్ను అడిగితే నువ్వు స్టెఫిక్ మొత్తం చెప్పడమే కరెక్ట్ రా. ఫియర్ కిల్స్ రా. భయపడి భయపడి చచ్చే కంటే ఒకేసారి నిజం చెప్పి చావడం బెటర్. నువ్వు ఫోన్ తీ, కాల్ చేయి, చెప్తున్నాను కదా.
రేయ్, అన్వాంటెడ్ ఇన్స్పిరేషన్ ఇది. నువ్వు ఇప్పుడు నిజం చెప్దామని if you make a call there will be consequences, we all will be hurt రా. Don't do రా.
రే, భయం గురించి నేను చాలా ఆలోచించాను రా.
అవును
అది లేనిది ఉన్నట్టుగా చూపిస్తుంది, చిన్న చిన్న విషయాల్ని పెద్దగా చేసి చూపిస్తుంది.
అవును.
నేను చెప్తున్నాను కదా, నువ్వు కాల్ చేయి, చెప్పు, నిజం చెప్పు.
ఇప్పుడు నువ్వు నిజం చెప్దామని ఇంటికి ఫోన్ చేసి వాళ్ళకి చెప్తే ఎవ్వరు నిన్ను దగ్గరకు తీసుకొని భారతరత్న ఇయ్యరు. ఇప్పటి వరకు ఎందుకు చెప్పలేని కోసి కారం పెట్టి నిమ్మకాయ చల్లుతారు. చెప్పొద్దు.
రే, అబద్ధం ఇవాళ జాలీగా ఉంటది, రేపు కష్టంగా ఉంటదిరా. నిజం ఇవాళ జాలీగా ఉంటది, రేపు కష్టంగా అంటే నేను అది సరిగ్గా చెప్పలేదేమో, బట్ నువ్వు సరిగ్గా చెప్పరా ప్లీజ్ రా. నువ్వు చెప్పు, నేను చెప్తున్నాను కదా.
అరే, I know women physically రా,
ఏంటే?
I mean psychologically.
ఆహా.
చెప్పొద్దు, చెప్పొద్దు.
రే, నీ ఫ్రెండ్ గా చెప్తున్నా, నువ్వు కాల్ చేయి, నిజం చెప్పు.
నేను కూడా నీ ఫ్రెండ్ గానే చెప్తున్నా, కాల్ చేయకు, కాల్ చేయకు, చెయ్యకు, కాల్ చేయొద్దని చెప్తున్నా.
కాల్ చేయరా, కాల్ చేయి, కాల్ చేయి,
రే
రే కాల్ వస్తుందిరా, కాల్ వస్తుంది. Steffi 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 Steffi, ఇక్కడ ఆపరా, ఇక్కడ కార్ ఆపరా, ఆపరా.
ఎత్తురా.
ఎత్తు, కానీ నిజం చెప్పకు.
నువ్వు నిజం చెప్పాలి.
No no no.
Yes yes yes. రే, 1000 సార్లు భయపడి భయపడి చచ్చే కన్నా ఒకేసారి ప్రాబ్లం ఫేస్ చేయరా.
రేయ్, నువ్వేంద్రా చెప్పిందే మళ్ళా మళ్ళీ తిప్పి తిప్పి అదే చెప్తున్నావు? గూగుల్లో చదువుకొచ్చినావు ఫిలాసఫీ అంతా.
నువ్వు ఊరుకోరా, నువ్వు చెప్పింది వింటావా లేదా? మాట్లాడు.
రేయ్, నువ్వు చెప్పింది వింటావా లేదా? మాట్లాడకు.
చెప్తాడు, చెప్పి తీర్తాడు, చెప్పి పిస్తా.
చెప్పడు, చెప్పకుండానే తిడతాడు. చెప్పనీయా.
హలో,
ఎక్కడున్నావు?
హాస్పిటల్ ఉన్నాను, ఫ్రెండ్కి యాక్సిడెంట్ అయింది కదా, అందుకని హాస్పిటల్ ఉన్నాను. హలో హలో హలో, కట్ చేసేసిండ్రా.
ఏమైందిరా?
అదేరా, పాత అబద్ధం చెప్దామని చెప్పేసి, పాత నిజం చెప్దామని చెప్పి కొత్త అబద్ధం క్రియేట్ చేసిన.
నువ్వు చెప్పిందల్లా నమ్ముతుంది ఏంట్రా ఈ అమ్మాయి? ఇట్లాంటి అబద్ధాలు నేను 5th standard లో చెప్పేటోండి తెలుసా?
I know.
నువ్వేం చెప్తా నమ్ముతుంది?
వీడియో కాల్ చేస్తుందిరా స్టెఫీ, వీడియో కాల్. ఇప్పుడు ఏం చేద్దాం రా పాపా?
ఆడవు. ఎత్తద్దు.
చెప్పకపోతే నువ్వు అసలు నా ఫ్రెండే కాదు.
అయ్యయ్యో, ఎక్కడున్నావో అడిగితే ఫలానా దగ్గర ఉన్నానని చెప్తే నమ్మాలి కదా. మనిషి అంటేనే నమ్మకం అండి. ఇలా వీడియో కాల్ చెక్ చేస్తే ఒక మగాడు ఇంకేం చేయగలడు?
దొరికిపోయాడా?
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 కార్లో ఉన్నావేంటి?
స్టెఫీ, అది డాక్టర్ చాలా సీరియస్ అంటున్నారు. అంటే అది మా ఫ్రెండ్ కి యాక్సిడెంట్, వాడికి మెడిసిన్స్ కొందామని వచ్చిన అంతే.
అరే బండి తీయండి సార్, కామన్ సెన్స్ లేదు. వెనకాల ఇంకో పేషెంట్ ఉన్నాడు.
ఓ గాడ్,
ఇట్లా మీరు తీరిగ్గా ఫోన్ లో మాట్లాడుకుంటూ కూర్చుంటే ఎట్లయితది? హాస్పిటల్ ఇది, తొందరగా బండి తీయండి.
ఓ గాడ్, అక్కడ వెనకాలనే అంబులెన్స్ ఉంది స్టెఫీ. నీకు being the value doctor you know the value of a life కదా. లవ్ you, తర్వాత చేస్తా, టేక్ కేర్. రే అరే పొలాన్స్కి రా, పొలాన్స్కి. పెంట జనికి పుట్టావారా నువ్వు? పెంటలో సార్, సార్ పొలాన్స్కి సార్, ఏంటి సార్ ఇట్లా అయిపోయింది?
బాబు,
వీడియో మొత్తం లీక్ అయిపోయింది సార్. ఏదైనా చేయండి సార్ ప్లీజ్ సార్. ఎవరు సార్ అప్లోడ్ చేసింది? డిలీట్ చేయండి సార్ ప్లీజ్.
ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావు?
నేను ఎక్కడుంటే ఏం సార్, అర్థం చేసుకోండి సార్. మీరెక్కడున్నారు సార్? ఏదో ఒకటి చేయండి సార్, రేపు నాకు పెళ్లి సార్ ప్లీజ్.
నేను నీకు లొకేషన్ షేర్ చేస్తాను, అక్కడికి రా, మాట్లాడుకుందాం.
Sir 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 నేను వస్తలేదురా.
ఇక్కడికి ఆరా రమ్మన్నది.
ఎన్నిసార్లు కాల్ చేసినా ఎత్తలేరు రాయుడు.
సార్ సార్
సార్ మీరు కాల్చకండి, అసలు ఎలక్షన్ టైం ప్రాబ్లం అవుతుంది. చాలా ఏళ్ళ నుంచి ట్రై చేస్తుంటే ఇప్పుడు టికెట్ వచ్చేటట్టుంది, చెడగొట్టుకోకండి. ఏంటి?
ఓకే, నేను ఓకే అన్నప్పుడు ఫైర్ చేయి. ఓకే?
Okay sir.
నేను ఓకే అంది, నేను చెప్పింది అర్థమైందా లేదా అడగడానికి?
Okay sir.
Fire చేయమని కాదు, నేను ఫైర్ చేయమన్నప్పుడు ఫైర్ చేయాలి.
Okay sir, అర్థమైంది sir.
అర్థమైందా? ఇప్పుడైనా అర్థమైందా? Okay.
Okay sir.
Sir, ఎందుకైనా మంచిది ఒకసారి క్లారిటీగా చెప్పండి sir. Life and death matter
మా అమ్మాయి జీవితం నాశనం చేశారు కదరా.
సార్. ఆమె మీ అమ్మాయా?
ఏయ్, మా అంకుల్.
ఈమె డాడీకి తెలుసుంటే ఈ పాటికి నేను మీ డెడ్ బాడీస్ తో మాట్లాడుతుండేవాడిని.
Sorry sir.
నేను కాబట్టి ప్రాణాలున్న మీ బాడీస్ తో మాట్లాడుతున్నాను.
ఏం చేయమంటారు సార్?
హెరాస్మెంట్ కేసులో మిమ్మల్ని అందరినీ లోపలేయాలరా.
సార్ సార్ హరాస్మెంట్ అన్యాయం నాకు జరిగింది సార్. నేను నిద్రపోతున్నాను సార్, నేను ఏం చేయలేదు. న్యాయంగా చూసుకుంటే నేనేయాలి సార్ హరాస్మెంట్ కేసు వీళ్ళ మీద.
ఇవన్నీ ఎందుకు చేశావురా?
సార్, ఇది నాకు జరిగిన రియల్ స్టోరీ సార్. కడెట్ అలా కాదు, వెయిట్ I'm coming. So biryani తిని వాష్రూమ్కి వెళ్ళి చేతులు వాష్ చేసుకుని తిరిగి వచ్చి చూస్తే సారు గురక పెట్టి దున్న పోతులా నిద్రపోతున్నారు.
సార్ ఏంటి సార్ లేడీస్ ముందు దున్నపోతా అనుకుంటా.
ఇది బేస్డ్ ఆన్ రియల్ స్టోరీ, మరి అలాగే తీయాలి.
మా అమ్మాయి జీవితం నాశనం చేశారు కదరా.
అదేంటి సార్ మళ్ళీ మళ్ళీ అదే అంటున్నారు? నేనేం చేయలేదు సార్, నేను నిజంగా నిద్రపోయినాను సార్. నాకు రేపు పెళ్ళి ఉంది సార్, అర్థం చేసుకోండి సార్.
పెళ్లి లేదేం లేదు, ఫస్ట్ ఆ వీడియో డిలీట్ చేయి. చేయకపోతే ఈ అమ్మాయితోనే రేపు నీ పెళ్లి.
సార్ అర్థం చేసుకోండి సార్, రేపు నాకు పెళ్ళి ఉంది సార్.
సార్ రేపు నాకు కూడా పెళ్ళి ఉంది సార్, అర్థం చేసుకోండి. నాకంటే నాకు కాదు సార్, వీడికి.
అసలు ఎవర్రా ఈ వీడియో అప్లోడ్ చేసింది? నువ్వా?
సార్ ఏం మాట్లాడుతున్నారు సార్, అర్థం చేసుకోండి సార్. సార్ నేనే ఉన్నాను సార్ ఆ వీడియో లోపల, పిచ్చి కుక్కలా తిరుగుతున్నాను సార్. రేపు పెళ్లి పెట్టుకోండి, నేనైతే కాదు సార్.
నువ్వా?
సార్ నేను వీడి ఫ్రెండ్ సార్. ఈ దిక్కుమాలిన వీడియో ఉందని నాకు నిన్ననే తెలిసింది సార్. నేనెందుకు అప్లోడ్ చేస్తా సార్?
అయితే నువ్వే అయ్యి ఉంటావు.
సార్ పొద్దున్నుంచి నిద్ర లేకుండా తిండి లేకుండా వీళ్ళతోనే తిరుగుతున్నాను సార్. ఈ బ్లడీ వీడియో డిలీట్ చేయడానికి నాకేం తెలుసు సార్, నాకు సంబంధం లేదు sir. I'm hacker sir.
Hacker అంటే?
సార్ అది కంప్యూటర్
సార్ ఈ వీడియోని డిలీట్ చేయగలిగేది వీడే సార్, వీడే.
సార్. అంత త్వరగా చేయంటే చేయలేను సార్. ఆ అప్లోడర్ నేను లింక్ పంపించాను, అది క్లిక్ చేస్తేనే I can hackers laptop sir. అదే sir can sir, please sir.
నేను 100 కౌంట్ చేసేలోపు డిలీట్ చేయబే, లేకపోతే నిన్ను డిలీట్ చేస్తా. కౌంట్ చేయరా.
కింద నుంచా పైనుంచా సార్? కరెక్ట్ గా చెప్పండి సార్, మళ్ళీ బుద్ధి లేని కూడా అనకండి. అర్థమైంది అర్థమైంది అర్థమైంది.
Sir sir sir
100, 99, 98, 97, 96, 95, 94, 93,
Right, time and wait for
Play station రా. Fortune favour sir, break
92, 79, 78, 7.
sir చేస్తున్నాను సార్. సార్ చూడండి సార్.
ఎవరు లేరేంటి?